పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలో పంచాయతీల సర్పంచ్లు గౌరీశంకర్రావు మరియు చైతన్య స్రవంతి ఆధ్వర్యంలో గ్రామ సభలు నిర్వహించారు. సర్పంచ్ గౌరీశంకర్రావు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా 13,326 పంచాయతీలు అభివృద్ధి చేయడం కోసం 4,500 కోట్ల నిధులు మంజూరు చేయడం చాలా మంచి శుభ పరిణామం అన్నారు. గ్రామంలో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు సంబంధించి ప్రజలందరితో చర్చించామని, మొదటి ప్రాధాన్యత మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి ఇస్తామన్నారు. అలాగే ఎల్విన్పేట పంచాయతీ సర్పంచ్ శ్రవంతి మాట్లాడుతూ గ్రామీణ మౌలిక సదుపాయాలు, నీటి రక్షణకు సంరక్షణకు సంబంధించి 49 రకాల పనులు, వ్యవసాయానికి సంబంధించి 38 రకాల పనులు, మొత్తం 87 రకాల పనులు, వేతనాలపై ప్రజలందరి సమస్య తీర్మానం చేస్తామని అన్నారు. కార్యక్రమంలో మండల TDP convener Sudarshan Rao, SMC chairman Rajesh, BC corporation director Giri, panchayat సచివాలయ సిబ్బంది మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇంకా ఎవరైనా ఉంటే పెన్షన్స్ అప్లికేషన్ ఇస్తాం. వికలాంగులు కానీ, మన వృద్ధాప్య పెన్షనర్స్ కానీ, 50 సంవత్సరాలు ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే అయితే ఇది నా జాబ్ చార్ట్కి సంబంధించి. ఇంకోటి, ఎలక్షన్ సంబంధించి కొత్త ఓటర్లు మరియు మార్పులు చేర్పులు ఉన్నా, చనిపోయిన వారు ఎవరైనా ఉన్నా ప్రస్తుతము అవుతుంది మీకు అందరికీ thank you.
రెండోది, ఈరోజు గ్రామ సభ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమంలా చేయాలని మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఆల్రెడీ సర్పంచ్ గారు మీకు తెలియజేశారు. మన వీధిలో మనకు కావలసిన మౌలిక సదుపాయాలు ఏమైనా ఉన్నాయి అంటే ఇప్పుడు మీరు తెలియజేస్తేనే వాటిని మున్ముందు ఆ కార్యక్రమాలు చేసే అవకాశం ఉంటుంది. మీరు తెలియజేయకపోయినా సర్పంచ్ గారి ఉన్న దృష్టిలో ఆయన ఆ వీధిలో ఉన్న పరిస్థితులు ఆయనకు తెలుసు కాబట్టి, గ్రామంలో ఉన్న పరిస్థితులు ఆయనకు తెలుసు కాబట్టి ఆయన కొంత లిస్ట్ అవుట్ చేశారు.
క్రైస్తవ శ్మశానం చాపరా ఎదురుగా ఉన్నటువంటి శ్మశానం, పూర్వంలో దానికి రోడ్డు లేదు. కానీ ఇద్దరు రైతులతో మాట్లాడి, ఆరిక రవికుమార్ అలాగే అల్లం కొండలరావు మాస్టర్ గారితో మాట్లాడి క్రైస్తవ శ్మశానానికి దారి వేశాము, పెట్టడం జరిగింది. తను కూడా నా దృష్టిలో ఆ హక్కు ఉంది, నేను కూడా ముందుకు తీసుకెళ్తానని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మనకి ఈరోజు 1,00,000 లీటర్ల వాటర్ ట్యాంక్ అనేది కావాలి అంటే సుమారుగా కోటి రూపాయల విలువ గలది. అది ఏ ఒక్క పంచాయతీ నిధులు, సుమారు మన పంచాయతీ నిధులు తీసుకుంటే కనీసం 50 సంవత్సరాలైనా కూడా అంత నిధులకు రీచ్ అవ్వలేము. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టిలో ఆ ఒక్క కూడా పెట్టడం జరిగింది. ఆమె కూడా సానుకూలంగా స్పందించారు. మన గౌరవ ప్రతినిధులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏమైనా ఇంపార్టెన్స్ వర్క్స్ విషయంలో ఇస్తే ముందుగా వాటర్ ట్యాంక్ విషయాన్ని దృష్టిలో పెడతారని కూడా తెలియజేస్తున్నామండి. ఎందుకంటే గ్రామంలో
చెప్పారు. గతంలో 94, 95లో మనం గ్రామ ఐక్య సంఘం అనేటటువంటి ఒకటి అభివృద్ధి చేసుకున్నప్పుడు అప్పటికి ఈ గవర్నమెంట్స్ ఏవి కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయలేదు. స్వచ్ఛందంగా ఎవరు వీధి వాళ్ళు బాగు చేసుకోవడం, ఎవరి ఇంటి ముందు చెత్తని వాళ్ళే ఒక దగ్గర పోగు చేసుకుని దాన్ని దూరంగా పారవేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ ఐక్య సంఘంలో ప్రతి శనివారం ఒకరోజు ఒక పూటను కేటాయించి గ్రామానికి సంబంధించి ఎక్కడైతే పారిశుద్ధ్యం ఎక్కువగా ఉందో అక్కడికి వెళ్ళి అందరూ కూడా గ్రామస్తులు ప్రతి వీధి నుండి వచ్చి దాన్ని శుభ్రపరిచేవాళ్ళు. అటువంటి కార్యక్రమాలతో మన ఊరు కొద్దిగా మంచిగా ఉండేది. కాలక్రమేణా అటువంటి కార్యక్రమాలు సన్నగిల్లిపోయాయి. తర్వాత 94 తర్వాత వచ్చినటువంటి గవర్నమెంటు జన్మభూమి అనేటటువంటి కార్యక్రమం ద్వారా అటువంటి కార్యక్రమాలు చేసి మళ్ళీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ చెత్తని ఒక దగ్గర పోగు చేసే విధానాన్ని.